అందరికీ నమస్తే అండి. ఈరోజు మన మరి MUUK PRAJAA GALAM ఛానల్లోకి మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితిని మరి ఆశ్రయించినటువంటి మరి మహిళలు మహిళా బాధితులు ఉన్నారు. వారు ఎందుకు వచ్చారో, వారి సమస్య ఏంటో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ మీ పేరేం పేరు?
నా పేరు మమతాయి.
అమ్మ మీరు ఏ ఊరు మీది?
మాది మారేపల్లి.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు?
మాకు మా అమ్మ ఆస్తిని గురించి మా అమ్మ ఆస్తిని గురించి మా పుట్టింటోళ్ళు మా అమ్మ మా అమ్మగారు పుట్టింటోళ్ళు మా అమ్మకి ఇచ్చారండి.
ఓకే.
మా అమ్మకి ఇస్తే మాకు ఆ పిల్లగా చెందిద్దానంటే మరి మా పిల్లకి నాన్న వేరే ఉందండి.
మీ అమ్మ చనిపోయింది ఇప్పుడు.
చనిపోయింది, మా అమ్మ చనిపోయిందండి.
తర్వాత ఆస్తి మీదే.
మాదే నాన్న, మాదే మాకే మాకే ఐదుగురికి అని చెప్పిందట అండి.
ఓకే.
చెప్తే మరి అక్క మరి మీరు భూమి అమ్ముకుంటారా లేకపోతే బేరం వస్తుంది, మరి మరి ఏం చేస్తారు అక్క అని అని అంటే సంగతి చిన్న మరి అమ్ముకుంటాం అని అంటే ఎవరికో ఎందుకు అమ్ముకోవాలి అక్క, మాకు లేదు కదా అమ్మ ఆస్తి ఒకరికి ఎందుకు
ఆ భూమి అయితే మేమే తీసుకుంటాము, మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు మీరు.
ఆ భూమి మేమే ఆ భూమి మేమే తీసుకుంటాం, తలాకి యాభై వేలు ఇస్తాం అక్క.
ఓకే. మరి ఇచ్చారా ఇప్పుడు?
ఇయ్యలేదండి.
మరి ఏం జరిగింది?
ఇస్తానని ఇస్తానని రాండి అక్క, ఆధార్ కార్డులు తీసుకొని రాండి అక్క అని అంటే ఊరు ఊరికి ఆడబిడ్డలు ఒక ఊళ్ళో ఉండేవాళ్ళం కాదు కానీ మరి ఊరు ఊరికి ఐదుగురు వచ్చేసేవాడిని. ఆఫీస్ కాడికి రామన్నారు. ఆఫీస్ కాడికి వచ్చినాం.
ఏది రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి?
రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీస్ కాడికి ఈ తిరుగురే రామంటే వచ్చినామండి.
ఓకే.
ఆధార్ కార్డులు తీసుకొని వచ్చినామండి. వస్తే అక్కడికి వచ్చినాక అక్క ఇగో బ్యాగులో బ్యాగ్ బ్యాగులో డబ్బులు పెట్టుకొచ్చాడండి. పెట్టుకొచ్చినాక అక్క మరి మీరు సంతకం చేయండి, ఇగో డబ్బులు, పెద్ద మనుషులు కూడా ఉండారు. ఆ ముగ్గురు పెద్ద మనుషులు అంటే ఒక ఆయన చచ్చిపోయిందండి. మా భాస్కర్ శివాని ఉండారు, మారేపల్లి మా ఏది సాక్షికులు ఉండారు. అంటే మరి ఏ చిన్న మాకు ఏం ఆధారం లేకుండా మీకు సంతకం పెడుతున్నాం, మాకు డబ్బులు ఇవ్వమని అంటే అక్క తోడబుట్టినోడు కాబట్టి రక్త సంబంధం, నేను అబద్ధం ఆడను, అబద్ధం ఆడితే మట్టుకి వచ్చి చొక్కా కలర్ పట్టుకొని నుంచోబెట్టి ఆఫీస్ ముందే కొట్టు అక్క అని అన్న అన్నయ్య. అంటే మేము సంతకం పెట్టినామండి. అంటే సంతకం పెట్టినాక అండ కదా అక్క ఇవాళ శుక్రవారం అక్క, శుక్రవారం ఇవాళ శుక్రవారం కాబట్టి శనివారం ఆదివారం ఆగి సోమవారం రండి అక్క అని అండ.
ఇంటికి
ఇంటికి మారేపల్లి పుట్టింటికి అక్క మీకు అలా జాకెట్ కొట్టు, నేను మీకు సంతోష పెట్టి మేము సన్మానం చేసినట్టు చేసి మీకు అందరికీ భోజనం చేసి పెట్టి మీకు డబ్బులు ఇచ్చి పంపిస్తా అక్క, ఆడపిల్లల్ని నేను అట్లా చేయను అని అంటే సంతకం పెట్టేవాడిని మేము.
సంతకం పెట్టేసి మీరు డబ్బులు తీసుకోకుండా ఇక మీ ఇంటికి వెళ్ళిపోయారు. మీరు సోమవారం వస్తానని చెప్పారు.
సోమవారం సోమవారం వచ్చినామండి.
రమ్మంటే సోమవారం వచ్చారా? వస్తే ఏం జరిగింది?
సోమవారం వస్తే మత్తలో నుంచున్నామండి, కూర్చోమని కూడా అనలేదండి మమ్మల్ని.
సోమవారం వస్తే ఏంటి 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 అక్క అంటే నాకు అది చిన్నోడు అండి, వాళ్ళందరూ చిన్నోళ్ళే, అలా నలుగురు అక్క, తర్వాత నేను, తర్వాత ముగ్గురు ఆడపిల్ల, ఐదుగురు మేము.
ఉమ్, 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 ఆ,
అయితే ఏంటి అక్కనంటే ఏంటి అక్కని అడిగిండు.
ఆ, ఉమ్,
అడిగితే చిన్న మరి సోమవారం రామన్నావు కదా చిన్న, తలాకి యాభై వేలు ఇస్తాను అన్నావు కదా, అమ్మ ఆస్తి చాలా రేటు కల్లా రేటు బలుగుతుంది కదా చిన్న అంటే అంద కదా నేను అక్క రేట్ అయితే అక్క మేము మట్టుకు మిమ్మల్ని అన్యాయం తలాకి యాభై వేలు ఇస్తానని నేను కోరిక చెప్పుకున్నాక సరే మీ ఇష్టం, ఆడపిల్లోడు దయ ఉంటే ఆ రేటుకి అంతవరకు తీసుకుని తలాకి యాభై వేలు ఇస్తాను అంట.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు కూడా అండయ్యా లేదు ఇస్తానని.
ఉమ్, ఉమ్,
ఇంటికి పోయే మళ్ళీ కాసేపు అయినాక ఏంటి అక్క మీరు వచ్చిన పైన ఏంటి అండవు, అయ్యే మరి తలాకి యాభై వేలు ఇస్తాను ఒక చిన్నానంటే నేను ఏమి యాభై వేలు ఏంటి మీకు ఏమి ఇయ్యాలని అడిగిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాభై వేలు ఇస్తున్నాను ఒక చిన్న, శుక్రవారం నాడు శుక్రవారం నాడు అండవు, శనివారం అయిపోయింది, ఆదివారం అయిపోయింది, సోమవారం నాడు ఇంటికి వచ్చిన చిన్న రామన్నకు వచ్చిందని అంటే నేను మీకు ఇచ్చే పని లేదు అక్క, మీకేమైనా బాకీ అని అడిగిండు.
ఉమ్,
నీకు దిక్కున్న కాడ
ఉమ్. మీ దిక్కున్న కానీ చెప్తాము.
మీకు దిక్కుండ కాడ చెప్పుకోండి.
అంటే పెద్ద మనుషులు.
ఆ.